ఈరోజు badangpet దావత్ఖాన్ కూడా సర్వే నెంబర్ 2 భూబాధితులము, దళితులము, చిత్రం వంశీకులము. ఈ భూమిని మాకు 1955 నుంచి మాకు ఈ పొలం, ఈ భూములు మాకుంటే ఈ భూముల మీద సాహసం చేసి ఈ భూములను గుంజుకోనికే ఎవరికి ధైర్య సాహసాలు సాధించలేదు. కానీ ఇక్కడికెళ్ళో చేవెళ్ల కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చి మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో గెలిచి దళితుల ఓట్లు వేపించుకొని ఎలక్షన్ల ముందు కళ్ళబొల్లే మాటలు మాట్లాడి ఆ అమ్మ అయ్యా అని ఆడోళ్ళను ఇట్లా పట్టుకొని మాట్లాడి నేను నీ బిడ్డనని మాట్లాడి ఇలా మా కడుపులలో శీషాలు గుచ్చుతుంది sabitha indra reddy. ఇవాళ దళితులు ఓట్లు వేస్తేనే నువ్వు గెలిచినావు, దళితులు ఓట్లు వేస్తే గెలిచి నువ్వు ఈరోజు మా భూములు గుంజుకొని నువ్వు ఇవాళ మాట్లాడుతున్నావు. నిన్న మీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతూ మేము ఏమి అన్యాయం చేయలేదు, మేము అంతా న్యాయమే చేసినావు. ఏం న్యాయం చేసినావు? మా భూములు గుంజుకొని మాకు న్యాయం చేసినావు. మా భూములు గుంజుకొని డెవలప్మెంట్ పేరు మీద పెట్టి బాలాపూర్ మండల, సరూర్నగర్ మండలాల ఏడ భూములు లేవు. badangpet లో దళితులు కష్టపడి మెయిన్ రోడ్డు భూమి సంపాదించుకుంటే ఈ భూమితోటి ఈ దళితులు, ఈ మాదిగోళ్ళు ఏడ పెద్దగా అవుతారు అని నీ కడుపులో ఒక కుట్ర కుతంత్రము, నీ కడుపులో ఒక కనిపించని ఒక విషయాన్ని నింపుకొని ఆ విషయాన్ని మెల్లమెల్లగా నాగుపాము ఇడిచినట్టు మా మీదికి రోజు ఇంత కూసం ఇడుచుకుంటా ఈ రోజు డెవలప్మెంట్ పేరని ఊరూరికి డెవలప్ చేయాలి. badangpet ఒకటే డెవలప్ చేస్తావాను? badangpet ఒకటే డెవలప్ చేస్తావా? badangpet మెయిన్ రోడ్ మీద దళితుల భూములు ఉండొద్దని ఇలా గ్రంథాలయం అని, మున్సిపల్ గ్రౌండ్ అని, ఏదో మార్కెట్ అని, ఇంకా ఏదో ప్రజాభవన్ అని, ఏదో ఇంకోటి మిల్లూరు అని, ఇక్కడ ఏదో అదే అని, అల్లం అని, బెల్లం అని అన్ని తెచ్చి మా ముందర పెట్టి మా భూములు గుంజుకోరావు. నీకు లేవా? వేరే అగ్రవర్ణాలకు చెందిన భూములు కూడా badangpet లో ఇవాళ కబ్జాలో ఉన్నాయి, ఇలా కబ్జాలు ఉన్నాయి. అక్కడ శ్మశాన వాటిక పేరు పెట్టుకొని శ్మశాన వాటిక కాడ ఉన్న భూములు ఇలా కబ్జాలో ఉన్నారు. ఇలా అలా సర్వే చేయనీక చేత కాదు నీకు. వాళ్ళ జోలికి పోవు, అగ్రవర్ణాల జోలికి పోవు, దళితుల జోలికి వస్తావు. ఇలా చేయి దమ్ముంటే అక్కడ నీకు జంగరాలలో ఉన్న భూమిని సర్వే చేయి. ఎవరెవరు ఇక్కడ పెంచారు, అక్కడ పెంచారు, మధ్యలో పెంచారు, పొలాలు ఉన్న వాళ్ళ దాంట్లో ఎంత పొలం వెళ్తుంది? ఇప్పటి 3-4 ఎకరాల అక్కడ కబ్జా ఉన్నది. నీకు దమ్ముంటే ఆ పొలం గుంజి ఈరోజు డెవలప్ పేరు మీద చేయి. అది చేత కాదు అని దళితుల మీద కొట్టి పోలీసులను పెట్టి, పోలీస్ బందోబస్తు పెట్టి పోలీసుల మీద మా మీద దాడి చేస్తావు. ఇవాళ మేము ఏం చేయండి, గడపార పట్టుకుంటే మా మీద ఇలా 440, 427, 430 కేసులు రెడ్ విత్ కేసులు మా మీద పెట్టి ఇలా ప్రతిరోజు సర్వే నెంబర్ రోజుల ఇలా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఎక్కడ పోయినా నీ వీఆర్ఓ, ఎక్కడ పోయినా ఎంఆర్ఓ, ఎందుకు వాళ్ళ మీద కేసులు పెట్టారు? అక్కడ జరిగిన వాళ్ళ మీద పెట్టావు అంటే అగ్రవర్ణాల వాళ్ళు పనులు చేసుకుంటే కేసులు పెట్టావా? మేము గడ్డపార పట్టుకునేది మాత్రాన మమ్మల్ని తీసుకుపోయి ఐదున్నర పోలీస్ స్టేషన్ వేసి మమ్మల్ని కొట్టిపిస్తావు. మమ్మల్ని ఇలా కంట్రోల్ రూమ్కి వేసుకపోనీకే మమ్మల్ని జీపులు ఎక్కిస్తావు. కంట్రోల్ రూమ్ లేచిపోయి తోమ్మని చెప్తావు. మన కంట్రోల్ రూమ్ ఎక్కిస్తే మా దళితులంతా ఇలా వ్యాన్కు కింద వండుకుంటే అడ్డం పడుకుంటే ఈ రోజు మమ్మల్ని వదిలిపెట్టాం. లేకుంటే ఈ రోజు కంట్రోల్ రూమ్ లేచి మమ్మల్ని ఇంకా తోమ్మని చెప్పనికే నువ్వు కుట్రలు కుతంత్రాలు మాత్రం sabitha indra reddy నీ ఆటలుగా సాగవు. మేము చెప్తున్నా న్యాయబద్ధంగా ఏముందో మా దళితుల భూమి మా దళితులకు ఇవ్వాలి. ఇక్కడ ఉన్న ఖాళీ ప్లేస్ ఎంత ఖాళీ ప్లేస్ ఉంటే మీరు కట్టుకున్న కట్టడాలు ఇచ్చిపెట్టి ఎంత ఖాళీ ప్లేస్ ఉందో అంత ఖాళీ ప్లేస్ ఇలా మాకు ఇవ్వాలి. ఖచ్చితంగా మాకు ఇవ్వాలని మేము చెప్తున్నాము. ఇది మా భూమి, ఇది మా హక్కు, ఇది దళితుల హక్కు, ఇది దళితుల భూమి. ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తేప్పుడు దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తారు అది అని ఉన్న 3 ఎకరాలకు గుంజుకోమని చెప్పలే. మా పాలకు ఒక్కొక్కరికి 200 గజాలంత జాగుండే ఇలా అప్పుడు 9 నాగాళ్ళు అయితే ఇలా 300 నాగాళ్ళ ప్రజలమైన మేము 300 నాగాలంటే మాకు 200 గజాలు వచ్చేంత జాగా ఇలా మా ఈ 200 గజాలు అమ్ముకుంటే ఇలా కేడ 10 లక్షలు వస్తాయని కుట్ర కుతంత్రాలు అని నువ్వు ఈ రోజు మాకు భూమి రాకుండా చేస్తున్నావు. ఎన్నటికైనా నిన్ను వదిలిపెట్టాం. ఈ భూమి రాకుంటే నువ్వు ఈ ఏరియాలో కూడా తిరగావు. ఈ దళితులు తలుచుకుంటే నువ్వు ఈ ఏరియాలో ఎక్కడ కూడా తిరగలేవు. నీకు ఇప్పుడు కూడా మనవి చేస్తున్నాం, మా భూమి ఏందో మాకు న్యాయం చేసి మా భూమి అంతా మాకు ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఇంకోటి, ఇప్పుడు కొంతమంది ప్రజల ముందర వచ్చి కబ్జాదారులు మందిని ముంచుతోలు, మంది సొమ్ము తింటోళ్ళు వచ్చి దళితులు కోటీశ్వర్లు అయ్యారు, దళితులు కోటీశ్వర్లు అయ్యారు. ఏడైరు దళితులు కోటీశ్వర్లు? దళితులు తెల్ల బట్టలు తొడుగుతురు. మేము ఇంతకుముందుకు 2009-3 sabitha indra reddy రాకముందుకు మేము బట్టలు తొడుకోలే, బట్టలు లేకుండా మేము తిరుగుతున్నాము. కానీ sabitha indra reddy రాగానే మేము బట్టలు తొడుగుతున్నాము. ఇలాంటి మాటలు మాట్లాడి మమ్మల్ని హింసించకురి, మనం బాధ పెట్టకురి. ఇప్పటికీ మా తల్లులు, మా తండ్రులు, మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా అన్నలు ఇట్లా ఇంకా మున్సిపాలిటీలా కామాటి పని చేస్తున్నారు, మున్సిపాలిటీ డ్రైనేజీలు తీస్తున్నారు, రోడ్లు ఉక్కుతురు. మేము కోటీశ్వరం కాలేదు, మేము మీరు వచ్చి ఇంకా గరీబోళమైనాం, మేము ఇంకా గరీబోళమైనాం. ఇలా ఈ భూమి మాకుంటే, ఈ ఉన్న భూమి అంతా మాకుంటే మేము నిజంగా కోటీశ్వరులమైతాము. మా భూమి అంతా గుంజుకొని మమ్మల్ని కించపరిచి మమ్మల్ని మనోవేదనకు గురయ్యి మాకు ఆడోళ్ళందరూ ఏడ్చుకుంటా ఒక బాధ పెట్టి ప్రతిరోజు రోడ్డు మీద మేము మమ్మల్ని ఇళ్ళ ఉండాలని తీసుకొచ్చి ఇలా రోడ్డు మీద కొట్టిన sabitha indra reddy గారు, మీరు తక్షణమే మీ అధికారులు కానీ మీరు కానీ వెంటనే వచ్చి ఈ ఉన్న భూమి అంతా కూడా మాకు ఇవ్వాలని మేము ఈ భూబాధితుల పోరం badangpet దళితులము మాదిగోళ్ళ తరఫున మిమ్మల్ని కోరుతున్నాం. జై భీమ్.